Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta. Jai Gurudeva Datta. గురుగ్రహ దోష నివారణకు దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి విగ్రహాన్ని పరిశీలించినప్పుడు ఒక మర్రి చెట్టు క్రింద కూర్చొని ఒక కాలు రాక్షసుని తొక్కిపట్టి ఉంటుంది, మరొక కాలు పైకి మడిచి ఉంటుంది. చుట్టూ ఋషులు కూర్చొని ఉంటారు. ఈ భంగిమలోని ఆంతర్యమేమిటో తెలుసుకుందాం. బ్రహ్మ యొక్క నలుగురు కుమారులైన సనక, సనందాన, సనాతన, సనత్కుమారులు బ్రహ్మ జ్ఞానం కోసం అనేక రకాలుగా తపస్సునాచరించారు. అయినా వారికి అంతుపట్టలేదు. వారు చివరికి పరమశివుని దగ్గరకు వెళ్ళి తమకు పరమోత్కృష్టమైన జ్ఞానాన్ని ప్రబోధించాల్సిందిగా కోరారు. అప్పుడు శివుడు ఒక మర్రి చెట్టు క్రింద కూర్చున్నాడు. ఆయన చుట్టూ నలుగురు ఋషులు కూర్చున్నారు. శివుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ యోగ భంగిమలోనే కూర్చున్నాడు. ఋషులందరికీ అనుమానాలన్నీ వాటంతట అవే తొలగిపోయి జ్ఞానోదయమైంది. ఈ రూపాన్నే దక్షిణామూర్తిగా హిందూ పురాణాల్లో వర్ణించబడింది. ఈ రూపం మనకు ఏమని సూచిస్తుందంటే, జ్ఞానం అనేది మాటల్లో వర్ణించలేనిది, కేవలం అనుభవించదగినది అని. గురు దక్షిణామూర్తిగా మనం పూజించే దక్షిణామూర్తి గురువులకే గురువు. అందుకనే ఈయన గురించి మన పురాణాల్లో విస్తృతంగా వర్ణించారు. స్మార్త సాంప్రదాయంలో గురు సాంప్రదాయానికి ఆద్యుడు దక్షిణామూర్తి. ఉత్తర భాగాన అనగా ఎడమ భాగాన అమ్మవారి స్వరూపం లేని కేవల శివస్వరూపం కనుక దానికి దక్షిణామూర్తి అని పేరు. మేధా దక్షిణామూర్తి వేరే దేవత కాదు. ఆ స్వామిని ప్రతిపాదించ మంత్రాలలో ఒక మంత్రానికి ఆది దేవతామూర్తి మాత్రమే. అలాగే శ్రీ గురు దత్తాత్రేయుడు, గురుదత్తుడు అనేవారు వేరే వేరే దేవతామూర్తులు కాదు. శ్రీ గురుదత్తుడు త్రిమూర్తాత్మకుడు, సర్వ సాంప్రదాయ సమన్వయకర్త.
పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ. ఇక దక్షిణామూర్తి, శ్రీ గురు దత్తాత్రేయుడు వీరిద్దరు ఒకరేనా అంటే తత్వదృష్టితో ఖాయంగా ఒకరే, వ్యవహారిక దృష్టిలో ఉపాసన విధానంలో మాత్రం భిన్నులు. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఒకరా వేరా అంటే ఏమి చెబుతామో ఇక్కడ అలాగే చెప్పుకోవాలి. ఒక దృష్టితో భిన్నత్వం, మరో దృష్టితో ఏకత్వం. శివుని గురు స్వరూపాన్ని దక్షిణామూర్తిగా ఉపాసించడం సాంప్రదాయం. దక్షిణామూర్తి అంటే సమర్థత అని అర్థం. దుఃఖాలకు మూల కారణం అజ్ఞానం. అలాంటి అజ్ఞానం నాశనమైతే దుఃఖాలన్నీ తొలగిపోయాయి. దుఃఖాలకు శాశ్వత నాశనాన్ని కలిగించేది దయా దాక్షిణ్యం. ఈ దాక్షిణ్యం ఒక మూర్తిగా సాక్షాత్కరిస్తే ఆ రూపమే దక్షిణామూర్తి. మహర్షులు దర్శించిన దక్షిణామూర్తులు అనేక రకాలు. మొట్టమొదట బ్రహ్మకు దర్శనమిచ్చారు దక్షిణామూర్తి. ఆ తర్వాత వశిష్ఠునకు, సనక సనందాదులకు కూడా సాక్షాత్కరించారు దక్షిణామూర్తి. దక్షిణామూర్తిని ఉపాసించే వారికి బుద్ధి వికసిస్తుంది. అందుకే దక్షిణామూర్తిని పూజించమని విద్యార్థులకు ప్రత్యేకంగా చెప్తారు. విష్ణు, బ్రహ్మ, సూర్య, స్కంద, ఇంద్ర తదితరులు దక్షిణామూర్తిని ఉపాసించి గురుతత్వాన్ని పొందారు. మంత్రశాస్త్రం అనేక దక్షిణామూర్తులను ప్రస్తావించింది. ఆ రూపాలు వరుసగా శుద్ధ దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి, విద్యా దక్షిణామూర్తి, లక్ష్మీ దక్షిణామూర్తి, వాగీశ్వర దక్షిణామూర్తి, వటమూల నివాస దక్షిణామూర్తి, సాంబ దక్షిణామూర్తి, హంస దక్షిణామూర్తి, లకుట దక్షిణామూర్తి, చిదంబర దక్షిణామూర్తి, వీర దక్షిణామూర్తి, వీరభద్ర దక్షిణామూర్తి, కీర్తి దక్షిణామూర్తి, బ్రహ్మ దక్షిణామూర్తి, శక్తి దక్షిణామూర్తి, సిద్ధ దక్షిణామూర్తి. ప్రధానమైన ఈ 16 మూర్తులలో వటమూల నివాస దక్షిణామూర్తిని వీణ దక్షిణామూర్తిగా శాస్త్రం చెబుతుంది. భస్మాన్ని అలుముకున్న తెల్లనివాడు, చంద్రకళాధరుడు, జ్ఞానముద్ర, అక్షమాల, వీణ పుస్తకాలను ధరించి యోగముద్రుడై స్థిర నివాసుడై సర్పాలను దాల్చిన కృత్తివాసుడు పరమేశ్వరుడైన దక్షిణామూర్తి తెలివిని, విద్యను, మంచి బుద్ధిని ప్రసాదిస్తాడు.
పైన మనకు తెలిపిన 16 అవతారాలు షోడశ కళా అవతారము. శ్రీ గురుదత్త ప్రభులకు కూడా 16 అవతారాలే ఉంటవి. శ్రీ గురుదత్త ప్రభులు, శ్రీ గురుదత్త ప్రభుల శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు దక్షిణామూర్తి వేరు వేరు కాదు, మనం గుర్తించాలి. పైన వివరించిన దక్షిణామూర్తులలో మేధా దక్షిణామూర్తి విద్యార్థులకు చదువును ప్రసాదించగలడు. సరస్వతీదేవి తర్వాత విద్యా బుద్ధుల కోసం హిందువులు కొలిచే దైవం మేధా దక్షిణామూర్తి. మేధా దక్షిణామూర్తి చలవతో పిల్లలు చక్కటి విద్యావంతులై జీవితంలో సుఖ సంతోషాలను సొంతం చేసుకుంటారు. చిన్నపిల్లలకు చదువు దగ్గర నుండి సంపద, ధనం దగ్గర నుండి పెద్దలకు మోక్షం వరకు దక్షిణామూర్తి ఇవ్వలేని సంపద, విద్య లేనే లేదు. చదువుకు, సంపదకు, మోక్షమునకు అధిష్టానమై ఉంటాడు. అరుణాచలంలో ఉండే మూలతత్వం శ్రీ గురుదత్త ప్రభులు దక్షిణామూర్తి. ఇది చాలా నిగూఢమైన విషయం అండి, గుర్తుంచుకోండి. అది కూడా మీరు అర్థం చేసుకోండి. జయ గురుదత్త. దక్షిణామూర్తి స్తోత్రం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యాం నిజాంతర్గతాం పశ్యన్మాత్మాని మాయాయా బహిర్వోద్భూతాం యథా నిద్రాయ సాక్షాత్కారుతే ప్రబోధ సమయే స్వాత్మానామేవాద్వాయాం తస్మై శ్రీ గురుమూర్తయే నమ. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బీజాస్యాంతతి వాకూర్ణో జగతితం ప్రాజ్ఞా నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాలకలన వైచిత్ర చిత్రీకృతాం మాయావివ విజృంభత్యాపి మాయా యోగే వయాః స్వేచ్ఛాయా తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. యస్త్యావస్ఫురణాం సదాత్మాకం అసత్కల్పార్ధకం భాసతే సాక్షాత్ తత్వమాసితి వేదవచాసాయో బోధాయాత్యాశ్రితాన్ యస్సాకారణాద్భవేన్న పునరావృత్తిర్భవంభూనిధౌ తస్మై శ్రీ గురువే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. నానాచిద్రఘటోదరస్థితమహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యాస్యాతు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామితి తమేవ భాంతమోనుభాత్యే తత్సమస్తంగజాత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ. ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
దేహం ప్రాణమాపీంద్రియాణ్యాపి చాలం బుద్ధించ శూన్యం విదుం స్త్రీబాలాంధ జడోపమస్త్వహమితి భ్రాంతాభృశాం వాదినః మాయాశక్తి విలాసకల్పితా మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమ. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛదానా సన్మాత్రః కరుణోపసంహారణోతో యో బుస్సుషుస్తు ఉపాం ప్రగాస్వాప్సామితి ప్రబోధ సమయే యః ప్రాత్యభిజ్ఞాయతే తస్మై శ్రీ గురుమూర్తయే నమ. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బిల్యాదిష్వాపి జాగ్రదాదిషు తదా సర్వస్వవస్థస్వాపి వ్యావృత్తా స్వానువర్తమానమహామి త్యంతఃసురాంతాం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రాయ భద్రాయ తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. విశ్వం పాశ్యాతి కార్యకారణతాయ స్వాస్వామి సంబంధతః శిష్యాచార్యత తదైవ పిత్రపుత్రాధ్యాత్మాన భేదతః స్వాస్నే జాగ్రతి వాయు ఏష పురుషో మయా పరిభ్రామితాః తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. భూరాంభాం స్యానలోనిలోభరా మహర్నాదోపి మాంశుః పుమాన్ నిత్యా భాతి చరాచరాత్మకమిదం యస్మాచ మూర్త్యాష్టకం నాన్యాత్ కించన విద్యతే విమృశాతాం యస్మతత్ఫారా స్వాదిభో తస్మై గిరిమూర్తయే నమ. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. సర్వాత్వామితి స్ఫుటీకృతిమిదం యస్మాదముస్మిన్ స్తవే తేన స్వశ్రవణాత్తదార్ధమానవధ్యానచ్చ సంకీర్తన సర్వాత్మత్మా మహావిభూతిసహితాం స్వాదిష్వాత్వం స్వతః సిద్ధేత్పురుదాష్టదా పరిణాతం చైశ్వర్యమాహ్య చైష్మర్యమావ్యాహతం ఇదం శ్రీ దక్షిణామూర్తయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణమూర్తయే నమః. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.